Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వారు వికాస్ సంస్థ పీడీ శ్రీ కర్నల్ లచ్చయ్య గారి పర్యవేక్షణలో జాబ్ మేళ నిర్వహించారు. ఈ జాబ్ మేళకు మూడు వందల యాభై మంది అభ్యర్థులు హాజరు కాగా నూట డెబ్బై ఒక మంది ఉద్యోగ అవకాశాలు పొందారు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన వికాస్ పీడీ లచ్చారావును ఘనంగా ఎమ్మెల్యే సత్కరించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వచ్చిన ఉద్యోగాలను సద్వినియోగం చేసుకుని మంచిగా ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరారు. ముఖ్యంగా తల్లిదండ్రులు మీకు వచ్చిందని దారి ఖర్చు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు పంపించడం జరుగుతుంది. మీరు వారం రోజులే ఉండి మీరు ఉద్యోగాన్ని వదులుకొని వచ్చేయడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, గోకేడ రాంబాబు, కొత్త కొండబాబు, వీరంరెడ్డి కాశీబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, ముసిరెడ్డి నాగేశ్వరరావు, బుద్ధి సురేషు తదితరులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా జగ్గంపేట నియోజకవర్గంలో అయితే పరిశ్రమలు లేవు అని చెప్పొచ్చు. మనం ఉన్నది ఒకే ఒక పరిశ్రమ, అంటే మన యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ, మానవుడి యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ దేవి సీ ఫుడ్స్ ఒకటే జగ్గంపేటలో. ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న ఏమన్నా రైస్ మిల్స్ ఉంటే ఓ పది మంది ఇరవై మంది దాని మీద పడతారు. ఈ దేవి సీ ఫుడ్స్ అన్న దానికి కూడా అక్కడ మీరు పనిచేసే పని ఉండదు. అందులో ఉద్యోగం చేస్తున్నాం ఫ్యాక్టరీలో గొప్పగా చెప్పుకోవడానికి అక్కడ పని వేరు, మీరు బయటకు వచ్చి చెప్పుకునేది వేరు. రొయ్యలు ఒలిచే వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఉన్నటువంటి పని ఏమన్నా ఉంటే నాకు తెలుసుండి, ఆ కట్టినటువంటి ప్యాకెట్స్ అన్నింటినీ కూడా ప్యాక్ చేసి లోడ్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎవరు మా దగ్గరకు వచ్చినా సరే వాడు చదువు ఏంటి అంటే బీటెక్ చేశానండి అంటాడు, దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పించండి అంటాడు.
అరే నీ జేవీసీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పితే వాడు ఇవ్వచ్చు ఇరవై వేలు నీకు, నీతో అక్కడ డ్రమ్ములు మోయింతాడు. నీ చదువుకి సరిపడినటువంటి ఉద్యోగం కాదు, నీకు ఎక్స్పోజర్ రాదు. సూపర్వైజర్ ఏంటని అంటాడు. ఓకే, సూపర్వైజర్ ఏంటాను. సూపర్వైజర్ సూపర్వైజర్గానే ఉంటాడు అక్కడ. ఇంకంతగా ఆ ఫ్యాక్టరీ లెవెల్ లేదు. సూపర్వైజర్ కన్నా పై జాబ్ పై జాబ్ ఉంటాడు, సొంత మనిషి అక్కడ అయినా ఉంటాడు. ఒక ఎండి గారు, ఒక హెచ్ఆర్, ఒక అకౌంటెంట్. ఆ పరిస్థితుల్లో మన ప్రాంతం ఉన్నప్పుడు మీరు చదువుకున్నటువంటి చదువు మీకు ఉపయోగపడాలన్నా, భవిష్యత్తులో మీరంతా మంచి ఎక్స్పోజర్స్గా తయారవ్వాలన్నా ఎక్కడికో దిక్కునకు మనం బయట వెళ్ళాల్సిందే. వెళ్ళకపోతే మీ తల్లిదండ్రులు మీ పెట్టుకున్నటువంటి ఆశకి నిరాశ ఎదురవుతుంది. మీ జీవితాలు కూడా ఉపయోగం లేనటువంటి చదువుతోటి చదువుకున్నానని నిస్పృహకి.